ఆశిస్తా ఉన్నారు, ఆశపడతా ఉన్నారు. తప్పకుండా రోజు త్వరలోనే ఉంటాయి. మేము ఇప్పుడు మాత్రం ఈ సందర్భంగా వెంటనే ఈ తరలిపోయిన డీడీ కార్యాలయం తిరిగి రప్పించాలి. ఒకవేళ ప్రభుత్వం చేత కాకపోతే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము ఆందోళన చేపడతాం. అంతేకాకుండా రామాయంపేట నుంచి తరలిపోయినటువంటి ఏడీ అగ్రికల్చర్ ఆఫీస్ కూడా రావాలి. మరి అప్పుడు రామాయంపేటలో ఏర్పాటు చేసినటువంటి డివిజన్ కనీసం ఆ డివిజన్ నిలుపుకోలేని స్థాయిలో ఇక్కడ పాలకులు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు అన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎప్పుడు ఏ సమయంలోనైనా నాటి నుండి నేటి వరకు ఈ తెలంగాణ పట్ల ప్రేమ, అభిమానం, తెలంగాణ ప్రజల మంచి చెడు చూసే ఆలోచన, తెలంగాణ ప్రజల కోసం పరితపించే వ్యక్తి ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు మాత్రమే, బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. మరి తప్పకుండా భవిష్యత్తులో ఏ ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులు జరగాలన్నా, తెలంగాణ రాష్ట్రం ఇంకా అభివృద్ధి దశకు పోవాలంటే కేసీఆర్ గారు రావాలి. కేసీఆర్ గారు వచ్చేంత వరకు కూడా ఈ సమస్యలు ఇట్లనే ఉంటాయని చెప్పేసి జనం మరి కేసీఆర్ కోసం ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ కార్యాలయాన్ని జింకలు మాట్లాడారు, ఒక్క జింకలను మనం ఎదురు తెచ్చిర్రా, కార్యాలయం ఏంటి అని చెప్పారు. ఊకదంపుడు ఉపన్యాసాలతో ఎన్నో అబద్ధ ప్రచారాలు చేసినారు. అవి మానుకోవాలి. మీ యొక్క పరిపాలన, మీ యొక్క నాయకత్వ లక్షణాలు ఆఫీసులన్నీ ఆపాలి, రెవెన్యూ డివిజన్ కూడా కాపాడాలని చెప్పి సందర్భంగా ఎమ్మెల్యే గారు డిమాండ్ చేస్తా ఉన్నారు.